Nellore నగరంలోని స్థానిక వేదాయపాలెం నందు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్య ఆధ్వర్యంలో ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ మానసిక వికలాంగుల ట్రస్ట్ నందు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ సేవా ట్రస్ట్ ద్వారా పలువురు సరుకులు, బెడ్లు, అలాగే బిస్కెట్లు, అరటి పండ్లు తదితర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవా ట్రస్ట్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటివి చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగ అధ్యక్షుడు లీలాకృష్ణ యాదవ్, మాధవరాజు, ప్రభాకర్ రాజు, విజయ్ కుమార్, మురళి, రంగబాబు, మనోహర్, అంకయ్య, రవి, భాష, ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు.
Hi children, good morning మా. ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మన ప్రగతి చారిటీ సంఘం పిల్లలకు కావాల్సినటువంటి కాస్మెటిక్స్ మరియు కొద్దిగా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం గత పది సంవత్సరాలుగా జిల్లాలో ఉండేటువంటి అనేక బీసీ సంక్షేమ వసతి గృహాలు, సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉండేటువంటి హాస్టళ్ళు, అనాథాశ్రమాలు, వీటన్నిటితో పాటు జిల్లాలో ఎక్కడైనా ఎవరికైనా అవసరమైన విద్యార్థులు, నిరుపేద విద్యార్థులకు ఫీజు కట్టడం కానివ్వండి, అది స్కూల్ స్థాయి నుంచి డిగ్రీ వరకు, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో బీటెక్ చదివే వారు కూడా మన తరఫున సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. డైరెక్ట్గా ఆర్థిక సహాయమే కాకుండా విద్యాపరంగా వారు గాన విద్యను అభ్యసించలేని పరిస్థితుల్లో ఉంటే యాజమాన్యాలతో మాట్లాడి స్కూల్ ఫీజు తగ్గించి, కాలేజ్ ఫీజు తగ్గించి వారికి కూడా చదివిస్తూ ఎంతో ఎన్నో రకాలుగా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం గత పది సంవత్సరాలుగా ఈ యొక్క సేవా కార్యక్రమాలను చేపడుతూ ప్రతి నెల ఎక్కడో ఒక దగ్గర ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. దీనిలో భాగంగా మనం హాస్టళ్ళకి ఇన్వర్టర్లు ఇవ్వడం, అదేవిధంగా వాటర్ ప్యూరిఫైర్లు ఇవ్వడం, అవసరమైన దగ్గర చిన్న చిన్న మౌలిక వసతులు రూములు క్లియర్గా ఉంటే అది చేయించడం, అదేవిధంగా పుస్తకాలు ఇవ్వడం, టెన్త్ క్లాస్ వాళ్ళకి కిట్స్ ఇవ్వడం, వాచెస్, కాస్మెటిక్స్, స్టూడెంట్ లైఫ్కి ఏదైతే అవసరమో అటువంటి నిత్యావసరాలు, బట్టలు, అనేక రకాల వస్తువులు కూడా ఇస్తూ ఈ పది సంవత్సరాల నుంచి ఈ యొక్క నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా సంఘం సభ్యులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుగా సీమాంధ్ర బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య గారి చేతుల మీదుగా పిల్లలకి ఇస్తూ, అదేవిధంగా మిగతా సేవా సభ్యులందరూ కూడా పిల్లలకి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీరు రండి. దాంట్లోనే ఫోటో కొట్టేసి వీడియోలోనే ఫోటో కొట్టేసి
కొడుతున్నా అన్న. ఓకే.
రండి, రండి, ఇంకా రండి పిల్లలు, రండి మా పిల్లలు రండి.
ఓకే.
రండి అమ్మా.
హ్మ్.
ఇంకా రండి, ఇంకా రండి.
బీసీ సంక్షేమ అధ్యక్షులు శంకరయ్య గారు, అలానే సభ్యులు లీలాకృష్ణ యాదవ్ గారు ఆధ్వర్యంలో, మిగతా సభ్యుల ఆధ్వర్యంలో మరి ప్రగతి చారిటీస్ నందు ఇక్కడ వికలాంగులైన పిల్లలకి నూట యాభై మంది పిల్లలకి వాళ్ళకి కావాల్సిన బిస్కెట్స్, పేస్ట్లు, బ్రష్లు, నిత్యావసర సరుకులు మరి సార్ వాళ్ళు ఎంతో ఉత్సాహంతో మరి పిల్లలకి మంచి చేయాలన్న తపనతో మరి వాళ్ళ బీసీ సంక్షేమ వీళ్ళ సభ్యులందరూ కలిసి ఇక్కడికి వచ్చి మా పిల్లలకి వాళ్ళ వాళ్ళ తోచిన సహాయం వాళ్ళు చేసినందుకు మరి మా ప్రగతి చారిటీస్ తరపు నుంచి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి వీళ్ళందరి కుటుంబాలకు మంచి జరగాలని, అందరికీ మంచి మంచి ఆరోగ్యం ఉండాలని, మా పిల్లల బ్లెస్సింగ్స్ అంతా వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఈ అవకాశం మాకు అదేవిధంగా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మరియు ఇంత పెద్ద సేవా కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇట్లా వికలాంగ పిల్లలకి ఎంతో సహృదయంతో, ఎంతో మానవత్వంతో వారిని వారిని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నటువంటి సుభాష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మనిషి అన్ని రకాలుగా బాగున్నప్పటికీ కూడా ఎటువంటి అవయవ లోపం లేకపోయినా సరే బాగుండేటువంటి పిల్లలు వాళ్ళని చూసుకోవడమే కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇట్లాగా భిన్న రూపాలు, భిన్నత్వం, ఇటు మన ఇటువంటి పిల్లలు ఏంటంటే వాళ్ళని చూసుకోవడం అంటే అంత సులభమైన పనేం కాదు. వాళ్ళతో మమేకం అవ్వాలి, వారి యొక్క సమస్యలను అర్థం చేసుకోవాలి. వారు నోరు తెరిచి చెప్పుకోలేరు, అదేవిధంగా కొంతమంది వినలేరు, కొంతమంది బెడ్ మీద కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక రకంగా చూస్తే హాస్పిటల్ లాగా సేవ ఒక డాక్టర్ ఎలా అయితే చేస్తారో ఒక డాక్టర్ సేవ కనపడుతుంది. అదేవిధంగా మానవతా విధంగా చూస్తే వీరికి ఈ యొక్క సౌకర్యాలన్నీ కల్పిస్తూ మానవ సేవ ఇవన్నీ కలగలుపుకొని ఒక వికలాంగులను ఏ విధంగా ప్రేమగా చూస్తే వారు ఏ విధంగా అయితే సంతోషంగా ఉంటారో తెలుసుకొని ఆ యొక్క థెరపీలు కూడా వీళ్ళకి ఒక థెరపీ పరంగా వాళ్ళని చక్కదిద్దుకుంటూ వాళ్ళు ఎలాగో జన్మ తీసుకొని ఈ రూపంలో ఉన్నారు. అయినప్పటికీ ఈ జన్మ ఇలా ఉన్నప్పటికీ వారికి సంతోషంగా వారి జీవనం కొనసాగే విధంగా అటు భోజన సదుపాయం కానివ్వండి, ఆరోగ్య సదుపాయం కానివ్వండి, ఎంతో పెద్ద మనసుతో ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమం, కొందరే చేయగలిగినటువంటి కార్యక్రమం. అట్లాంటి కార్యక్రమాన్ని నిర్విరామంగా దశాబ్దాల కాలంగా చేస్తున్నటువంటి ప్రగతి చారిటీస్ వారికి, ముఖ్యంగా యాజమాన్యం సుభాష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతాము.
Thank you.
నమస్కారం. ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ ఆ, సేవా సంఘం తరపున ప్రగతి చారిటీస్లో పిల్లలకి అవసరమైన మౌలిక వస్తువులు, కొన్ని నిత్యావసర వస్తువులు మేము అందజేయడం జరుగుతుంది. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మా సేవా సమితి తరపున ఇంకా మరెన్నో ఆ, ముందు జరుపుతామని చెప్పి మేమందరం సభ్యులందరి తరపున మాట మాట తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించినందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Okay అండి. సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రగతి చారిటీస్ నందు నిత్యావసరాలైనటువంటి కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి సీమాంధ్ర బీసీ సంఘ సభ్యులందరికీ, అదేవిధంగా మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. పిల్లల్ని మీరు చాలా చక్కగా చూసుకొని ఎవరు చేయలేనటువంటి సేవలు మీరు చేస్తూ, ఈ రోజుల్లో అన్ని అవయవాలు బాగుండి, అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుండి, సామాజికంగా బాగుండి, అన్ని రకాలుగా బాగున్న విద్యార్థులనే చూసుకోవడం కష్టమైనటువంటి ఈ రోజుల్లో కొంచెం ఇట్లాగా ఇబ్బందికరంగా ఉండేటువంటి విద్యార్థులను కూడా మీరు తీర్చిదిద్దుతూ.